TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. మనం ఈరోజు క్రియాయోగాన్ని గురించి తెలుసుకుందాం. క్రియా టెక్నిక్ అంటే ఏమిటిది? మెడిటేషన్లో ఒక రకం అన్నమాట. మనకి చాలా మెడిటేషన్స్ ఉన్నాయి. ఏమిటవి? బ్రహ్మకుమారి వాళ్ళేమో రాజయోగం అంటారు, మహేష్ యోగి గారేమో ట్రాన్సెండెంటల్ మెడిటేషన్ అంటారు, ఆర్ట్ ఆఫ్ లివింగ్ మెడిటేషన్. అలాగే రాజాది రాజయోగ టెక్నిక్ మనకి ఆనంద మార్గ మెడిటేషన్ ప్రభాత్ రంజన్ సర్కార్ మన గురువు గారు ఇచ్చేది. తర్వాత క్రియాయోగం టెక్నిక్ రాంచీలో ఉంది, యోగదా సత్సంగ్ అని. అక్కడ మన గురువుగారు అయినటువంటి పరమహంస యోగానందుల వారు ఇచ్చినటువంటి టెక్నిక్ ఇది, క్రియాయోగ టెక్నిక్. ఇదిగో మన గురువుగారు ఈయన పరమహంస యోగానందుల వారు, జగద్గురువులు ఈయన. ఈయన ఎవరో తెలుసా? రజనీకాంత్ ప్రతి సంవత్సరం వెళ్తాడంటారు. ఎక్కడికి వెళ్తాడు? హిమాలయ పర్వతాలకు వెళ్తాడు. హిమాలయ పర్వతాలు ఎవరిని కలవడానికి వెళ్తాడు? మహావతార్ బాబాజీ. మహావతార్ బాబాజీ రాబాబు నేను ఇక్కడ కూర్చుంటానని ఒక చోట కూర్చోడు ఆయన. మనము ఆయన తలుచుకుంటే, ఆయన స్పిరిచువల్ మాస్టర్ కాబట్టి ఆయన ఇవ్వాలనుకుంటే మాత్రమే దర్శనమిస్తాడు. మరి ఈ క్రియాయోగాన్ని స్థాపించింది ఎవరు అంటే లహరి మహాశయుడు. హిమాలయ పర్వతాల్లో ఉంటారు. ఆయనకి చావు లేదు, ఎటర్నిటీ అంటే ఎప్పుడూ శాశ్వతంగా ఉంటారు. అలాగే ఇమ్మోర్టాలిటీ అంటే శాశ్వతం, మరణం లేదు. మనందరం మార్టల్ బీయింగ్స్ అన్నమాట. ఆయన శిష్యుడైనటువంటి లహరి మహాశయుడు, ఆ లహరి మహాశయుడు గారికి ఈయన ఈ యొక్క క్రియాయోగాన్ని లహరి మహాశయుడు ముందుకు జరిపించారు. ఆ తర్వాత ఆ లహరి మహాశయుడి శిష్యుడైనటువంటి యుక్తేశ్వర్ బాబా, యుక్తేశ్వర్ గురూజీ అంటాము. ఆయన శిష్యుడి యొక్క, ఆయన యుక్తేశ్వర్ గారి శిష్యుడే మన పరమహంస యోగానందుల వారు. ఓకే, బాగుంది. అయితే ఈ యొక్క క్రియా టెక్నిక్ అనేటటువంటిది, kriya meditation టెక్నిక్ అనేది అసలు ఎక్కడి నుంచి వచ్చింది అంటే శ్రీకృష్ణ పరమాత్మ దగ్గర నుంచి వచ్చింది. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. కృష్ణుడు జగద్గురువు, యోగీశ్వరుడు. ఆయన యోగులలోకెల్లా ఇంకా ఆయన మించినటువంటి మహాయోగి లేరు. కాబట్టి అటువంటి రాజయోగి ఆయన. అటువంటి జనకుడిని కూడా మనం రాజయోగి అని అంటాం, చూసారా. అలాగే ఈ శ్రీకృష్ణ పరమాత్మ మనకి వివస్వత్ అనేటటువంటి మహర్షికిస్తే ఆయన మనువుకి ఇచ్చాడు. మనువు ఎవరికి పట్టుకొచ్చి చెప్పాడంటే ఇక్ష్వాకుడికి ఇచ్చాడు. ఆ ఇక్ష్వాకుడి నుంచి మనకందరికీ కూడా అందింది. మనం ఎవరో కాదు, మనకి ఈ తండ్రి మొట్టమొదటి మానవుడు అనమాట, సృష్టించబడినటువంటి మానవుడు. మరి ఆయన దగ్గర నుంచి ఇక్ష్వాకుడు సూర్యవంశస్థుడు, రాముడు, ఇక వీళ్ళందరికీ కూడా వచ్చినాయి, దశరథుడు, సగరుడు, వీళ్ళంతా కూడా. కాబట్టి మనం చేయాల్సిన పని ఏమిటంటే ఈ యొక్క Kriya Yoga టెక్నిక్ అంటే ఏంటంటే శ్వాస మీద దృష్టి పెట్టాలి. పతంజలి గారు కూడా 2 సార్లు ఈ క్రియాయోగం గురించి చెప్పడం అనేటటువంటిది జరిగింది. ఏమంటారంటే Kriya Yoga consists of body discipline. Body క్రమశిక్షణతో ఉండాలా, మెంటల్ కంట్రోల్, ఆసనాలు వేయాలా, ముందు ఆసనాలు వేయాలా, తర్వాత మైండ్ని కంట్రోల్లో పెట్టుకోవాలా, అండ్ మెడిటేటింగ్ ఆన్ ఓం, ఓంకారం మీద శ్వాస దృష్టి పెట్టాలా ఓం అని. అయితే పతంజలి గాడ్ని ఒక కాస్మిక్ సౌండ్ లాగా చూశారు. సౌండ్ ఎనర్జీ, లైట్ ఎనర్జీ ఇలా ఉంటాయి కదా, కాస్మిక్ సౌండ్ లాగా చూసి ఆ ఓంని చూసి ఇది మెడిటేషన్లో ఈ ఓంకారాన్ని వింటారన్నమాట. అయితే ఓం ఏంటంటే it is the creative word. అకార ఉకార మకారాలు కలిపితే ఓంకారం అవుతుందన్నమాట. సో ఈ యొక్క క్రియేటివ్ వర్డ్, అలాగే the whir of the vibratory motor, the witness of divine presence, అలాగే ఈ యొక్క దేవుణ్ణి అనేటటువంటి వస్తువు ఏదైతే ఉందో భగవంతుడు, మనం ఆయన్ని మనం తలుచుకుంటాం. అయితే ఈ క్రియాయోగ టెక్నిక్ మనకి యోగదా సత్సంగ రాంచీలో మనకు గురువుగారు పరమహంస యోగానందుల వారు ఇచ్చారు. ఆయన ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి అనేది ఇదే పుస్తకం రాశారు, ఆయన ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి. ఇది దీన్ని పేరేంటో తెలుసా? ఒక యోగి ఆత్మకథ తెలుగులో. మరి అందులో మనకి చాలామంది గురించి వర్ణించారండి. మనకేంటి, నిద్రపోనటువంటి ఒక ఋషి ఉంటాడంట, the sleepless Saint అని. అలాగే పెర్ఫ్యూమ్ సెయింట్ అని ఉంటారు. ఆయన యొక్క వండర్స్ అన్నీ కూడా వివరిస్తారు. The tiger Swami, tiger మీదే వచ్చి టైగర్నే కంట్రోల్ చేస్తాడు. The saint with two bodies, okay Saint ఒకే ఋషి రెండు బాడీస్ని కలిగి ఉంటారు. ఆయన పేరు స్వామి ప్రణబానంద. అలాగే India's greatest scientist Jagadish Chandrabose కూడా ఈ క్రియాయోగ టెక్నిక్ని పాటించారు. అలాగే the levitating Saint అని చెప్పేసి నాగేంద్రనాథ్ బహదూరిని అంటాము. అలాగే మనకి ఈ యొక్క స్లీప్లెస్ సెయింట్ రామ్ గోపాల్ ముజుందార్ అని ఒక ఆయన ఉంటారు. కాబట్టి ఇలా మనము ఈయన యొక్క గురువు గారిని ఎలా కలిశారు, మరి ఇవన్నీ కూడా లారీ మహాశయుడు బాబాజీ గారిని ఎలా కలిశారు, ఇవన్నీ కూడా ఈ పుస్తకంలో వర్ణించబడి ఉంటాయి. కాబట్టి మొట్టమొదటగా మనం శ్వాస మీద దృష్టి పెట్టాలి. మెడిటేషన్ చేసినప్పుడు ఏదో ఒక మంత్రం ఇస్తారు కదా, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అనమాట. అంటే పీలుస్తాము, స్వా స్వా అని పిలుస్తాం కదా, తర్వాత వదిలేస్తాము. సో ఇక్కడ ఏం చెప్పబడి ఉంది మనకి అంటే, పతంజలి రెండోసారి టెక్నిక్ ఏం చెప్తున్నారు, లిబరేషన్ అంటే మోక్షం ఎలా వస్తుంది, can be attained by that pranayama.
ప్రాణాయామం చేయడం ద్వారా, which is accomplished by disjoining the course of inspiration and expiration. Inspiration, expiration ఈ రెండింటిని డిస్జాయింట్ చేయడం. అసలు యోగం అంటే ఏంటి? ఆత్మని పరమాత్మని కలపడం. కాబట్టి మనం ఏం చేయాలంటే మొట్టమొదటి ఋషులందరూ ఎందుకు వెళ్ళిపోతారండి హిమాలయ పర్వతాలని? మన పరమహంస యోగానందులు వారి గురుదేవులు కూడా నేను చిన్నప్పుడు నేను హిమాలయాలకు వెళ్ళిపోతానంటారు. హిమాలయాల్లో వెళ్ళిపోవడం అంటే ఒంటరిగా ఉంటారని. మొట్టమొదటిగా ఈ సొసైటీకి దూరంగా వెళ్ళిపోవాలి. అంటే అందరూ మెడిటేషన్ చేసే వాళ్ళంతా పెళ్ళం పిల్లల్ని వదిలేసి హిమాలయాలకు వెళ్ళిపోవాలంటే అంటే ఏం వెళ్ళిపోకర్లా. మీ మైండ్ని అలా సెట్ చేసుకోండి. ఒంటరిగా నేనున్నాను అనేటటువంటిది అలవాటు చేసుకోండి. ఆ తర్వాత ఏం చేయాలండి? కొండ మీద కూర్చున్నాను అని అభ్యాసం చేయాలి. ఆ కొండ ఏంటండి? ఒక మౌంటైన్ మీద ఇలా కూర్చున్నాం అనుకోండి, కొండ మీద, ఇది అభ్యాసం చేయాలి. తర్వాత మనకి చుట్టూ ఉన్నటువంటి ఏవి సౌండ్స్ వినకూడదు, కళ్ళతో కనబడకూడదు. అందుకని పంచేంద్రియాలని కర్మేంద్రియాలని మనం బంధించేయాలి. బంధించేసి కళ్ళు మూసేసుకుంటాం. అప్పుడు ఎదురుకుండా ఏం కనబడుతుందో కనబడదు. చెవులు మూసేసుకుంటాం, అంటే చేతులతో ఇలా మూసుకోవడం కాదు, అసలు వినకుండా మనకు వినబడకుండా ప్రయత్నించుకోవాలి. ఆ తర్వాత నాలికని అలా మడత పెడతాం వెనక్కి, జిహ్వచాపల్యం ఆపేస్తాం, మాట్లాడకూడదు. ఈ విధంగా ప్రతి అవయవాన్ని కూడా మనం లోనకి విత్డ్రా చేసేస్తాం. విత్డ్రా చేసేస్తే ఏమవుతుందండి మనకి? అప్పుడు ఏవి వినబడవు. ఇక అప్పుడు మనం ఏం చేస్తాం? కొండ మీద కూర్చుంటాం. మన సిద్ధాసనములో మనం కూర్చుంటాం. ఏ ఆసనం అన్నా వేయచ్చు, సిద్ధాసనం ఈజీ. అప్పుడు రెండు భాషాపేటలు వేసుకోవడం అనమాట. రెండు బొటన వేళ్ళు ఉన్నాయి కదండి మనకి. ఆ రెండు బొటన వేళ్ళ నుంచి మనకి ఈ యొక్క స్టార్స్, మనకి ఆ నక్షత్రాలు తెలుసు కదా, అలా రెండు నక్షత్రాలు ఎలా వెళ్తున్నాయి అనుకోండి. మధ్యకు వచ్చేసరికి మర్మావయవం వస్తుంది మనకి. అక్కడ మూలాధార చక్రం ఉంటుంది. అక్కడికి వచ్చేసరికి ఒకటైపోతుంది రెండు కలిసి. మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని. అప్పుడు మూలాధార చక్రం దగ్గరికి వచ్చేసరికి బ్రహ్మగ్రంథి విచ్ఛిన్నమై మనం బ్రహ్మలోకం మీద ఆధిపత్యం సాధిస్తాము అన్నారు. అంటే బ్రహ్మలోకం వెళ్ళి రాక్షసులాగా హహా అని బ్రహ్మదేవుని తోలేయడం, బ్రహ్మదేవుని తోసేయడం కాదు. అక్కడ ఏంటంటే బ్రహ్మ అంటే ఏంటంటే క్రియేటివిటీకి మారుపేరు. మనల్ని పుట్టించాడు ఒకరికొకరు పోలికలు లేకుండా. అలా ఎవరైతే ఈ kriya yoga టెక్నిక్ని చేస్తారో అటువంటి వాళ్ళకి క్రియేటివిటీ, సృజనాత్మకత శక్తి, ఇన్నోవేటివ్నెస్ ఇవన్నీ కూడా పెరుగుతాయి అన్నమాట. ఆ తర్వాత కొంచెం అలా పైకి తీసుకెళ్తాం ఆ జ్యోతిని, ఆ స్టార్ని తీసుకెళ్తే ఒకటి కింద అయిపోయింది కదా రెండు కలిపి. మణిపూరక చక్రం దగ్గర కూర్చోం. మణిపూరక చక్రం ఏం చేస్తుందండి? అన్నాన్ని అరిగిస్తుంది, అగ్ని ఉంటుంది. మణిపూరాంతరుత విష్ణుగ్రంథి విభేదిని. మణిపూరక చక్రం దగ్గరకు వచ్చేసరికి విష్ణుగ్రంథం విభిన్నమవుతుంది, విచ్ఛిన్నమవుతుంది. ఆ విచ్ఛిన్నం అవడం ద్వారా మనకేమవుతుందండి, చక్కగా మనకి విష్ణు లోకం పైన ఆధిపత్యం వస్తుంది. అంటే మన పేరు ప్రపంచం అంతా కూడా తెలుస్తుంది. ఆల్ పెర్వేడింగ్ సర్వ వ్యాపకత్వ లక్షణాలు వస్తాయి, మనకి సర్వశక్తులు వస్తాయి. ఆ తర్వాత అలా వెళ్ళిపోతే అనాహత చక్రం, విశుద్ధ చక్రం, ఇలా పైకి వెళ్ళిపోతే ఆజ్ఞాచక్రం దగ్గరికి వచ్చాం. ఆజ్ఞాచక్రం దగ్గర మనము ఆ యొక్క దృష్టిని నిలపాలి. అప్పుడేమవుతుంది అండి, ఆజ్ఞాచక్ర అంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని. ఆజ్ఞాచక్రం దగ్గరికి వచ్చేసరికి మనకి రుద్రగ్రంథి విచ్ఛిన్నం అవుతుంది. ఆ తర్వాత రుద్రుడు అంటే లయకారకుడు, డిస్ట్రాయింగ్ పవర్. ఎవరైతే మనం మాట వింటలేదో శత్రువుల్ని తుదమిట్టించేటటువంటి శక్తి, ఎవడి ఆటల్ని అక్కడ టైట్ చేసేటటువంటి శక్తి, ఇవన్నీ కూడా మనకు వచ్చేస్తాయి. ఆ తర్వాత అక్కడికి పైకి వెళ్ళిపోయి ఇక్కడ మణిపూరక చక్రం దగ్గరికి వచ్చేస్తాం, సహస్రార చక్రం దగ్గరికి. ఆ సహస్రార చక్రంలో ఏమని చెప్పాడు, మా సహస్రారాంబుజో రూఢ సుధాసారాభివర్షిణి. సహస్రార చక్రం విచ్ఛిన్నకుంటుంది. అక్కడ వేల కొలది పెటల్స్ అనేటటువంటివి తామర రేకుల్లాగా విచ్ఛిన్న ఉంటాయి. అందులో మణిద్వీప వర్ణన చేయడం అని జరిగింది. అందులో లలితా త్రిపుర సుందరి దేవి దుర్గాదేవి అక్కడ ఉంటుందన్నమాట. సో ఈ యొక్క ఆ తల్లి మనము అక్కడ ఉంటుంది కాబట్టి మళ్ళీ ఆ జ్యోతిని అక్కడ వరకు తీసుకెళ్ళి మళ్ళీ క్రిందకి తీసుకొచ్చి ఈ ఆజ్ఞాచక్రం దగ్గర దృష్టిని పెట్టాలి. ఇప్పుడు ఏం చేస్తాం మనం, ఈ శరీరంలో అన్ని పార్ట్స్ పోయినాయి, మనకు ఆ స్టారే, I am the star అనుకోవాలి. అనుకుని అన్నీ భావన చేసుకోవాలి, విజువలైజ్ కనబడాలన్నమాట. ఆ యొక్క నేనే స్టార్ని, ట్వింక్లింగ్ స్టార్ని ఆకాశంలో అని అనుకోవాలి. ఈ శరీరము, ఈ చేతులు, కాళ్ళు అన్నీ పోయినాయి, కింద ఆధారం లేదు. ఏ విధంగా అయితే ఆ స్టార్ ఆకాశంలో వెలుగుతూ ఉందో, ప్రకాశిస్తుందో, ఆ విధంగా మనం కూడా ఇక్కడ ప్రకాశిస్తూ ఉన్నాం. ఇదే kriya yoga టెక్నిక్. అయితే అప్పుడు మనం ఏం చేయాలా, శ్వాస మీద దృష్టి పెట్టాలా. ఎక్సలేషన్ అండ్ రెస్పిరేషన్ అంటే ఎక్సలేషన్ అండ్ ఎగ్జాలేషన్. ఇప్పుడు ఇలా లోపలికి తీసుకుంటాం, ఇన్హేలేషన్. ఇన్హలేషన్ అంటే లోపలికి తీసుకుంటాం, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు. బయటికి ఆక్సిజన్ తీసుకుంటాం పనికొచ్చేదాన్ని, తర్వాత బయటకు వదిలేస్తాం ఇంకో ముక్కు ద్వారా ఎక్సలేషన్. ఈ రెండు కలిపితేనే రెస్పిరేషన్ అవుతుంది, ఊపిరి శ్వాస అవుతుంది. దీని మీద ఒక చక్కటి ఎనర్జీని మనం బాడీలోకి మనం తీసుకుంటున్నాం. తీసుకొని ఆ నెగిటివిటీని మనము బయటికి ఇంకొక ఈ యొక్క నాసిక ద్వారా, ముక్కులో ఇంకొక కన్నం ద్వారా మనం వదిలేస్తున్నాం అనేటటువంటి భావన చేయాలి. గురువుగా నేను ఒక మంత్రం ఇస్తాను మీకు, kriya yoga టెక్నిక్. మీరు ఒక మంత్రాన్ని తీసుకొని ఆ మంత్రాన్ని మీ బాడీ యొక్క ఫ్రీక్వెన్సీని బట్టి మనిషికి మనిషికి మారిపోతూ ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఒకటే కామన్ మంత్రం ఇచ్చేసారండి. ఏమండి ఎవరో సామూహిక మంత్రాలు ఇచ్చేస్తున్నారండి, ఫ్రీగా ఇచ్చేస్తున్నారండి, నేను తెచ్చేసుకుంటున్నామండి అని తెచ్చేసుకుని కరెక్ట్గా ఒక నెల కూడా ఉండదు, మీకు సూట్ కేసుల్లో లక్ష్మీదేవి డబ్బు తేవట్లేదని వదిలేస్తున్నారు. అలా కాదు నాయన, ఇది శరీరం ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఒకళ్ళకి పెన్సిల్ పడుతుంది, ఒకళ్ళకి పడదు, అన్నీ టెస్టులు చేయాలి. కాబట్టి మిమ్మల్ని చూసి ఈ kriya yoga టెక్నిక్ అనేటటువంటిది మంత్రం ఇవ్వాలనేటటువంటిది ఉంటుంది. ముందు ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి చదువుకోండి చక్కగా. యోగదా సత్సంగ రాంచీలో ఉంది. మా గురువుగారు అయినటువంటి శాంతానందగిరి గారు అంటే పరమహంస యోగానందుల వారి ప్రధాన శిష్యుడైనటువంటి శాంతానందగిరి గారి దగ్గర మేము మా చిన్నతనం నుంచి విద్యాభ్యాసం చేసాం కాబట్టి ఆ పరంపర నాకు తెలుసు. జాగ్రత్తగా నేర్చుకొని బ్రహ్మాండంగా చేసుకోండి, మంచిగా మీకు మోక్షం వస్తుంది. అనుకున్న పనులన్నీ అయిపోతాయి, అప్పుల బాధలు పోతాయి. ముఖ్యంగా ఎవడికి కావాలంటే మోక్షం తర్వాత సంగతి, జన్మ ఎవడుందో లేదా అంటున్నారు. నువ్వు ఇప్పుడున్న అప్పులు తీరిపోతాయి నాయన. ఉద్యోగం లేదని బాధపడుతున్నావు కదా, ఉద్యోగం వస్తుంది. పెళ్లి కావట్లేదని బాధపడతావు, లవ్ మ్యారేజ్ అవుద్ది నీకు చక్క, పెళ్ళి కూడా అవుతుంది, కట్నం వస్తుంది. అలాగే ఇల్లు లేదని బాధపడేటటువంటి వాళ్ళకి ఇల్లు, స్థలాలు లేనటువంటి వాళ్ళకి స్థలాలు, పిల్లలు లేనటువంటి వాళ్ళకి పిల్లలు, ఇలా ఏదైనా సరే ఇచ్చేటటువంటి ఆ శక్తి క్రియాయోగ టెక్నిక్ ఉంటుంది. కాబట్టి దీన్ని జాగ్రత్తగా చేసుకోవాలి. అదేదో క్రియాయోగం టెక్నిక్ ఏదో పెద్ద కష్టంలాగా వీళ్ళు అమరయోగం అని ఇదని అదని ఏదేదో చెప్తూ ఉంటారు. జాగ్రత్తగా వినండి, విని జాగ్రత్తగా నేను చెప్పిన టెక్నిక్తో మీరు చేసుకోండి అంతా. తర్వాత నన్ను డెఫినెట్గా నన్ను సంప్రదించండి. ఇది రాజాది రాజయోగానికి ఆనంద మార్గ మెడిటేషన్కి సంబంధించినటువంటిది. క్రియా టెక్నిక్ అనేటటువంటిది పరమహంస యోగానందలో రెండింటిని బ్లెండ్ చేస్తూ మరి జీసస్ క్రైస్ట్ ఏకంగా కలిశాడు పరమహంస యోగానందలో మన మహావతార్ బాబాజీ హిమాలయాలకు వెళ్ళి. తెలుసా ఈ విషయం ఎవరికైనా? మరి తెలీదు. జీసస్ క్రైస్ట్ వెళ్ళి కలిస్తే అప్పుడు వెస్టర్నర్స్ అంతా కూడా మరి పశువుల్లాగా అయిపోయారు. ఇది అసలు కలియుగం అయిపోయింది, ఈటింగ్ అండ్ మేటింగ్ అయిపోయింది, కామయుగం అయిపోయింది, కల్తీయుగం అయిపోయింది అని రిక్వెస్ట్ చేస్తే మహావతార్ బాబాజీ గారు పరమహంస యోగానందుల వారిని సెలెక్ట్ చేసుకొని తదనంతరం తర్వాత కాలంలో మరి ఈయన్ని పరమహంస వెస్ట్కి పంపించారు, ఫారిన్ కంట్రీస్కి. అందుకే మన గురువు గారిని ఫాదర్ ఆఫ్ the west అంటామన్నమాట. కాబట్టి ఇంకా మీరు ఏం తెలుసుకోవాలనుకున్నా డైరెక్ట్గా నన్ను సంప్రదించవచ్చు. శుభమస్తు.